హాయ్, అందరికీ నమస్కారం. ఊరికెళ్ళి రాగానే ఈ వంట చేయాలి, ఆ వంట చేయాలని ఎక్కువగా ఆరాటపడకుండా, అందులోనూ రాగానే ఇల్లు క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సింపుల్గా అన్నం పెట్టుకొని వచ్చేటప్పుడు దారిలో పాల ప్యాకెట్, పెరుగు తెచ్చుకున్నాము. అంతే, నైట్ ఇలా కానిచ్చేసాం. ఇది ఈరోజు మార్నింగ్. ఊరి నుంచి వచ్చేటప్పుడు మేము రెగ్యులర్గా ఒక షాప్లో కొనే దగ్గర సర్వపిండి తెచ్చుకున్నాము. అక్కడ బాగుంటుందని మాకు తెలుసు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇది ప్లాన్. అప్పుడప్పుడు తెలియదు, తిండి కోసమే పుట్టామా అన్నట్టుగా తినాలనిపిస్తుంది. ఒక్కోసారి తినుకుంటూనే గిల్ట్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కానీ బెటర్ గిల్ట్ ఫీల్ అవ్వకుంటూ తినడం అయితే not a good option కదా. ఎప్పుడో కానీ పొద్దున టీ ప్రిఫర్ చేయము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయ్యాక అలా ఒక కప్పు టీ. ఇది ఇంకా చూస్తూ ఉండండి, ఎందుకు తాగాల్సి వచ్చిందో మీకు అర్థమయ్యే ఉంటుంది. నిన్న చూపించాను కదా వీడియో, బస్సులో వస్తూ మిర్చి చూపించాను పొద్దున బ్రేక్ఫాస్ట్. అందువల్లే మధ్యాహ్నం వరకు మజ్జిగ తాగాలి అనిపించింది, మెంతి పొడి వేసుకొని తాగాను. మీకు ఇంకో విషయం చెప్తాను. ఇలా పలుచటి మజ్జిగలో మెంతి పొడి వేసుకొని తాగడం వల్ల ఎవరికైనా షుగర్ లెవెల్స్ కాస్త పెరిగాయి అని అనిపించాయి అనుకోండి, వెంటనే ఇలా తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో చాలా లెవెల్స్ షుగర్ డౌన్ అవుతుంది. కావాలంటే మీరు ట్రై చేయండి. అలా అని ఇష్టం వచ్చినట్టు తినొద్దు. మేము ఊరెళ్ళొచ్చాము అన్నాను కదా, ఊరెళ్ళి వచ్చింది మా దగ్గరి ఫ్యామిలీ మెంబర్ స్మృతి. ఈ మధ్య టీవీ షోస్ ఉన్నాయి కదా, సీరియల్స్లో కాకుండా పర్ఫార్మెన్స్ షోస్ అంటూ కూడా చాలా పెద్ద డ్రామా నడుస్తుంది కదా. మన లైఫ్లో కూడా అంతే. కొంతమందికి ఏ ఏ ఈవెంట్కి వచ్చాము, ఎక్కడున్నాము, సమయము సందర్భం లేకుండా వాళ్ళే రైట్ అని ప్రూవ్ చేయడం కోసం మనల్ని టార్గెట్ చేస్తారు. అనుకోకుండా మనం జోకర్ అవుతాం. మనం జోకర్ అయిన ప్రతిసారి మనం ఏం నిరూపించుకో అక్కర్లేదు. ఎక్కడ తగ్గాలో కూడా మనకు తెలిసి ఉండాలి. ఏమైంది అని అడగొద్దు, ప్రశ్న కన్నా మనాహే. అలా తగ్గి ఉండడాన్ని టాటాయిస్ విజ్డమ్ అంటారు. తగ్గడము ఇన్ the sense భయపడడం కాదు, స్ట్రాంగ్గా ఫేస్ చేయడం, సైలెంట్గా. మహా అయితే చూసేవాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు, వాళ్ళకి నిజాలతో పనే లేదు. ధైర్యంగా ఫేస్.